సీన్ ఉన్నదా అంటే ఉన్నదే, ఆయనకే ఉన్నది. తెలంగాణలో ఎవరికి లేదు. నేను చెప్తున్నా కదా, బండి సంజయ్కి మాత్రమే తెలంగాణలో అధికారంలోకి తీసుకొచ్చే అంత సీన్ ఉన్నది, మళ్ళీ ఇంకెవరికి లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే క్లియర్గా చెప్తున్నా, బండి సంజయ్కి ఉన్న చరిష్మా వేరు. ఇగో చూడు, ఇక్కడ ఏమన్నాడు బండి సంజయ్, ఇది ఈయన డైలాగ్. ఇగో ఇట్లుంటుంది బండి సంజయ్తో ఆట. ఓవైసీ అంటే కాంగ్రెస్కు భయం, భయం కాదు, డైపర్ దడుతుంది వీళ్ళది. వీళ్ళది మామూలుగా ఉండదు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మనందరికీ తెలిసిన విషయమే కదా, మనందరం కూడా చూసినాం కదా. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మనందరం కూడా చూస్తున్నాం కదా. ఇక్కడ జరిగే విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డల అందరికీ తెలిసే విషయం అంటే ఓవైసీ అంటే కాంగ్రెస్కు భయం. అందుకే ఆయన కాలేజీలను కూల్చలేదు. హైడ్రా పేరుతో సర్కారు హైడ్రామా. వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో తెలంగాణలో అధికారంలోకి వస్తాం. కవితకు బెయిలు రావడానికి బీజేపీకి ఏం సంబంధం? కమలంలోకి కొత్త తరం రావాలి, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే దానికి సంబంధించి కూడా మనం చూస్తున్న పరిస్థితి ఏంది అంటే తెలంగాణ బిడ్డలారా, ఏంది ఇదేనా? ఇంకో బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. ఏంది అంటే మీ అందరికీ తెలిసిన విషయం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న విషయం ఏంది అంటే ఇక్కడ బండి సంజయ్కి సంబంధించి జరుగుతున్న ఇంకొక చర్చ కూడా చెప్పాలి. బీజేపీ అధికారంలోకి వస్తుంది, బీజేపీ 2028లో అధికారంలోకి వస్తాయంటే ఎందుకు పాయింట్ కలలు అంటారు? ఇక చూడు, ఓవైసీ బెదిరింపులతో కాంగ్రెస్ భయపడిందని, అందుకే సకలం చెరువులోని ఆయన కాలేజీలను కూల్చడం లేదని కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ ఆరోపించాడు. హైదరాబాద్ నాగోల్లోని శుభం కన్వెన్షన్ హాల్లో శుక్రవారం వివిధ మోర్చాల సభ్యత్వ నమోదు వర్కింగ్ షాప్లో ఆయన మాట్లాడారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య మాట ముచ్చట అయిపోయిందన్నారు. ఈ రెండు పార్టీలు కలిసిపోవడం ఖాయమని ఆరోపించిన పరిస్థితి కనబడుతుంది. ఏం లేదు బండి సంజయ్ అన్న తెలుసుకో, నువ్వు మాట్లాడింది ఇది ఒక్కటే యాక్సెప్ట్ చేస్తాను. నేనేమంటున్నా అంటే ఓవైసీ అంటే కాంగ్రెస్కి అయితే భయమైంది. అదే కేసీఆర్ కనుక ఉండి ఉంటే ఎట్లుండు పతంగి పార్టీ, మళ్ళా గాలి ఎగురు నాది అట్లుంటుంది. అందుకే కేసీఆర్ అనే వ్యక్తి ఉండాలి. బండి సంజయ్ బీజేపీకి అధికారాన్ని నీరు గిట్ల ఏంది అంటే రెండు పార్టీల మధ్య, వ్యక్తుల మధ్య, మతాల మధ్య పంచాయతీలు పెట్టి ఆయన హైలైట్ అయ్యి ఎట్లనైనా చేసి ఆ జెండాను మీ జెండాను నిలబెట్టే ప్రయత్నం అయితే చేస్తాడు. భారతీయ జనతా పార్టీ జెండాను అయితే మొదలుపెట్టే ప్రయత్నం. నిజంగా కూడా ఓవైసీ అంటే రేవంత్ రెడ్డి భయమా, లేకపోతే హైదరాబాద్లో ఏమన్నా జరుగుతుందనా, లొల్లులు జరుగుతాయనా, లేకపోతే ఎందుకు భయపడ్డాడు? మరి పేదోడికి మాత్రం నోటీసులు ఇవ్వకుండా ఫటా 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 ఆసుపత్రికి పోయిన కుటుంబ సభ్యులు తిరిగి వచ్చేటాలకు ఇల్లు నేలమట్టమై ఉంటుంది. అరే ఏ బాడక ఊల పెట్టిండు, ఎవర్రా అనుకునే లేపు, లేదు లేదు ఇది ఎవడు కూలగొట్టలే, ఏం జరగలే, ప్రభుత్వం నుండి హైడ్రా అనేది ఒకటి వచ్చింది, వాళ్ళు వచ్చి అధికారులు వచ్చి కూలగొట్టిర్రు అన్నారట ఆదర్శ నగర్లో, మహబూబ్ నగర్లో. ఇక అసలే జ్వరంతోనున్నాడు పాపం బిడ్డడు, అసలే ఆరోగ్యం బాగాలేకుంటున్నాడు, ఇక మామూలు కాదు.
కన్నీళ్లు వర్ణాతీతం. ఇక ఏం చెప్పాలో చెప్పుర్రి తెలంగాణ బిడ్డలారా. అదే బలిసినోడికి ఒక న్యాయం, పేదోడికి ఒక న్యాయం అంటే రేవంత్ రెడ్డిని చూసి నేర్చుకోవాలి. రేవంత్ రెడ్డి గతంలో ఒక మాట అన్నాడు ఒక ఇంటర్వ్యూలో, నేను చాలా స్పష్టంగా చూసినా, మళ్ళీ కూడా చూసిన. ఏం చూసినా అంటే కుర్చీ వేసుకొని కూకొని ఇంటర్వ్యూ ఇస్తాడు, మా ఇంట్లో కూడా ఉంటుందా ఆనవాతి, డబ్బున్నోడిని లోపలి రమ్మంటాం, డబ్బు లేనోడిని గేట్ అవతల రమ్మంటాం అంటే నిజమే. నీకు భయం ఉన్నోడిని లోపలికి రమ్మంటావు, భయం నువ్వు ఎవరికి భయపడతావు అంటే ఓవైసీకి అయితే భయపడతావు. క్లియర్ కట్టు. నువ్వు సకలం చెరువులోని మహిళా ఫాతిమా కాలేజీకి సంబంధించి ఏదైతే ఉందో ఈ ఓవైసీ బ్రదర్స్ కాలేజీ, అది కూలగొచ్చిన రోజు నువ్వు నిజమైన తోపు అని నేను ఒప్పుకుంటా. ఇదే మల్లారెడ్డి మర్రి రాజశేఖర రెడ్డి భవనాలు కూల్చివెచ్చినప్పుడు ఏ నోటీసులు ఇచ్చినా టకా టకా విద్యా సంవత్సరం అప్పుడు యాదకి రాలే, అప్పుడు సోయలేదా? అప్పుడేమైంది మీది? ఇవాళ మాట్లాడతారు, మరి ఆ రోజు ఏమైపోయింది? ఇదంతా చిన్న పొరగాల డ్రామా అనుకుంటున్నారా? ఇక ఇదొకటి.